ఆంధ్రప్రదేశ్లో rayalaseema ప్రాంతం పట్ల రాజకీయ నాయకుల చిన్నచూపు కొత్తగా చెప్పుకోవాల్సిన పని లేదు. తమ ప్రాంతానికి త్రాగు, సాగునీరు కేటాయించాలంటూ ఏళ్ల తరబడి rayalaseema ప్రజలు పోరాటం చేస్తూనే ఉన్నారు. ప్రభుత్వాలు ఎన్ని మారినా వారి రాజకీయ స్వార్థం కోసం rayalaseemaను పట్టించుకునే నాయకులే కరువయ్యారు. rayalaseema ప్రాంతంలో కనీసం తాగేందుకు కూడా నీరు లేక ప్రజలు తీవ్ర అవస్థలు పడుతున్నారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకువచ్చేందుకు rayalaseema వాదులు మరోసారి పోరాటానికి సిద్ధమయ్యారు. ఇందులో భాగంగా కర్నూలు జిల్లా నంద్యాలలో ప్రజల సమక్షంలో భారీ ఎత్తున rayalaseema జల చైతన్య సభను నిర్వహిస్తున్నారు. ఈ సభను విజయవంతం చేయడం కోసం rayalaseemaకు నీళ్లు భిక్ష కాదురా హక్కు అనే నినాదంతో కోయిలకుంట్ల నుండి నంద్యాల వరకు పాదయాత్ర తలపెట్టారు. ఈ పాదయాత్రలో వేల సంఖ్యలో rayalaseema ప్రజలు పాల్గొన్నారు. కోయిలకుంట్ల నుండి ప్రారంభమైన ఈ పాదయాత్ర నంద్యాలకు చేరుకొని అక్కడ rayalaseema జల చైతన్య సభను నిర్వహించనున్నారు. ఈ సభ కోసం rayalaseemaలోని విద్యార్థి సంఘాలు, ప్రజా సంఘాలు, కళాకారులు, ఉద్యమకారులు, ప్రజలు పెద్ద ఎత్తున తరలి వెళ్లేందుకు సిద్ధమయ్యారు. శ్రీశైలం ప్రాజెక్టు నుండి rayalaseemaకు నికర జలాల కేటాయింపు, సీమ ప్రాంతంలో ఉన్న పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేయడం, సిద్ధేశ్వరం అలుగు నిర్మాణం, సుంకేసుల రిజర్వాయర్ సామర్థ్యం పెంపు వంటి ప్రధాన డిమాండ్లతో rayalaseemaకు చట్టబద్ధమైన నీటి హక్కు సాధనకై ప్రభుత్వంపై పోరాటానికి సిద్ధమయ్యారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.